Hi friends, welcome to my channel. మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ధనుర్మాసంలో జరిగే వైకుంఠ ఏకాదశి కోసం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి మనకు ఏడాదికి 24 ఏకాదశులు వస్తాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందే వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని పిలుస్తాం. ఈ రోజున శ్రీ వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని ఉంటాయి. ఈ రోజున శ్రీ మహావిష్ణువు ముక్కోటి దేవతలతో కలిసి భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తారు. కనుక ఈ రోజును ముక్కోటి ఏకాదశి అని పిలుస్తాం. ఈ ముక్కోటి ఏకాదశి నాడే దేవతలు, రాక్షసులు క్షీరసాగరాన్ని చిలికి అమృతాన్ని పొందారు. అంతేకాకుండా ఈ రోజునే భగవద్గీతను బోధించాడు. పద్మపురాణం ప్రకారం ముర అనే రాక్షసుడు దేవతలను బాధించగా దేవతలు తమను కాపాడమని శ్రీ మహావిష్ణువుని శరణు కోరగా శ్రీ మహావిష్ణువు రాక్షస సంహారం కోసం బదరికాశ్రమంలోని హైమావతి గుహలోకి ప్రవేశించి అక్కడ శ్రీ మహావిష్ణువు విశ్రమించినట్లుగా విష్ణుమాయను కల్పించారు. ఈ విషయం తెలుసుకున్న ముర అనే రాక్షసుడు శ్రీ మహావిష్ణువును నిద్రలో ఉండగా సంహరించాలి అని ఆ గుహలోకి చేరుకుని శ్రీ మహావిష్ణువుపై దాడి చేయడానికి ప్రయత్నించగా శ్రీ మహావిష్ణువు నుండి ఒక శక్తి స్త్రీ రూపంలో ఉద్భవించి ముర అనే రాక్షసుణ్ణి తన కంటి చూపుతో కాల్చివేసింది. శ్రీ మహావిష్ణువు ఆ స్త్రీకి ఏకాదశి అని పేరు పెట్టి ఏదైనా ఒక వరం కోరుకోమని అడగగా, ఎవరైతే భక్తి శ్రద్ధలతో శ్రీ మహావిష్ణువుని పూజించి ఉపవాసం చేస్తారో వారి పాపాలు తొలగిపోవాలని కోరగా శ్రీ మహావిష్ణువు తదాస్తు అని వరం ఇచ్చారు. ముర అనే రాక్షసుడు వరి అన్నంలో నివాసం ఉంటాడు. అందుకే ఈ వైకుంఠ ఏకాదశి రోజున వరితో చేసిన ఏ పదార్థాన్ని ఆహారంగా తీసుకోకుండా ఉపవాసం చేయటం వల్ల మనలో ఉండే రాక్షస స్వభావాన్ని జయించగలుగుతామని ఈరోజు ఉపవాసం ఉండి రాత్రంతా హరినామం జపిస్తూ జాగరణ చేస్తే మనం చేసిన పాపాలు తొలగి శ్రీ మహావిష్ణువు అనుగ్రహం మనపై సంపూర్ణంగా కలుగుతుంది. అంతేకాకుండా శ్రీకృష్ణుడు ఇదే రోజు గీతోపదేశం చేశారు కనుక ఈ రోజున భగవద్గీత పఠనం కూడా చేస్తారు. ఈ రోజున శ్రీరంగ క్షేత్రంలో ఉత్తర ద్వారాన్ని తెరచి శ్రీరంగనాథ దర్శనాన్ని భక్తులకు కల్పిస్తారు. ఇలా ఆ స్వామిని ఈరోజు దర్శించిన వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని భక్తులు విశ్వసిస్తారు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Subscribe my channel.